దేవదూతలు ఏం చేస్తారు? పోగేస్తారంట. గొర్రెల వలె మేకల వలె వేరు చేస్తారంట. ఇట్లా వేరు చేస్తారు దేవదూతలు. సింహాసనం మీద కూర్చుంటాడంట. మత్తయి సువార్తలో 24 అధ్యాయంలో రాయబడింది. ఆయన సింహాసనం మీద కూర్చుంటాడంట. మేకలు ఒక పక్కన నిలబడతాయి, గొర్రెలు ఒక పక్కన నిలబడతాయంట. అంటే మేకలు గొర్రెలు అంటే అర్థం ఏంటంటే ఈ మేకలు గొర్రెలు కాదు. గొర్రెలు అంటే ఒక విశ్వాసానికి మరి కష్టానికి కష్టపడి బాధపడి ఏదైనా సరే ఎదుర్కొని దేవుడు నిలబడి ఆఖరి వరకు చచ్చిపోతారు చూడండి, వాళ్ళు ఏమన్నారు? గొర్రెలుగా పోల్చారు. చీటికి మాటికి ఆ దేవుడు నమ్ముకున్నామని పేరుతో మాత్రమే ఉండి ఎడాపెడా జీవిస్తూ ఇష్టంతోనే జీవిస్తూ వస్తే వస్తాం పోతే పోతాం మా ఇష్టం అది ఇది అన్నట్టు జీవించిన వాళ్ళు మేకలుగా పోల్చారు. మేకలుగా పోల్చడానికి కారణం ఏంటంటే మేక అల్లరి చేస్తుంది, అవునంటారు కదంటారా? మేకలు మేకలు చూసినప్పుడు మేక చేసిన అల్లరి గొర్రె చేయదు. మేక నిప్పామంటే కనీసం ఎవరు ఆ తోటలో మల్లి చెట్టు లేదా ఇంకో చెట్టు ఇంకో చెట్టు అటు తుంచుకుని చేసి వాళ్ళతో గొడవ పెట్టేసింది కదా. అదే గొర్రె తల ఉంచుకుని అక్కడ పరిస్థితి ఉంటే అక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది. మేక ఎప్పుడు కూడా అరుస్తుంది, ఎక్కువ అరుస్తుంది, దాని స్వభావమే చెడ్డదంట. ఒకవేళ మేకను కోస్తున్నారనుకోండి దాని అరుపు ఇంత అంత ఉండదు. గొర్రెని కోస్తున్నప్పుడు గొర్రె పెద్దగా అరవదు, సైలెంట్గా ఉంటుంది. అందుకే ప్రభువుని గొర్రెగా మన విశ్వాసం గొర్రెగా పోల్చింది ఏంటంటే మంచివారు అని అర్థం. దాన్నే చాలామంది తప్పుడుగా మాట్లాడుకుంటున్నారు, అది వేరు మళ్ళా, అర్థమైందా? కాబట్టి అప్పుడు వేరు చేస్తాడంట. వేరు చేసి మేకలను పక్కన పెడతాడు, కుడివైపునేమో ఈ గొర్రెలను, ఎడమవైపున మేకలను పెడతాడు. అంటే అర్థం ఏంటంటే విశ్వాసుల్ని, ఆయన కోసం కష్టపడిన వారిని, ఆయన కోసం నిలబడిన వారిని, ఆయన కోసం యథార్థ మనసుతో జీవించిన వారిని, కపటం లేకుండా జీవించిన వారిని, దేవుడు ఏమి చెప్పాడో అవన్నీ చేసిన వారిని అక్కడ నిలబెడతాడంట. మరి అన్నిటికీ కూడా ఏది చెప్పినా కూడా చేయకుండా మనుషులు మాత్రం వచ్చిపోతున్న వారిని పక్కన నిలబెడతాడంట. అప్పుడంట ఆయన అంటాడంట, విశ్వాసం కలిగిన నా భక్తులారా, లోకం మొదలుకుని ఇప్పుడు వరకు నేను ఈ లోకాన్ని అంటే పరలోకాన్ని, స్వర్గం అంటారు కదా, నేను ఏర్పాటు చేశాను కదా, అది ఆకలి దప్పులు లేని రాజ్యం. మీరు నా కోసం శ్రమించారు, మీరు నా కోసం కష్టపడ్డారు, మీరు నా కోసం ఎన్నో పోగొట్టుకున్నారు, మీరు నా కోసం ఇబ్బందులు పడ్డారు, మాటలు పడ్డారు, నిందలు పడ్డారు, కష్టాలు పడ్డారు, అవమానాలు, కన్నీరు కార్చారు, అయినా నన్ను విడిచిపెట్టలేదు. కాబట్టి ఈ సంతోషం అంతా మీదే, వెళ్ళండి అంటాడంట ఆ పరలోకానికి. ఆ సంతోషం ఇంత అంత కాదు. బంగారు వీధులలో బహు సుందరమైనదట, రత్నాల రాసులతో దగదగ మెరియునట, పరిశుద్ధ నగరంలో ఆనందం పొంగునట, అందాల ఆపురిలో ఆకలే ఉండదట. ఆకలి ఉండదు. ఆకలి ఉండదంటే వంట ఉందా మనకి? వంట అవసరమా? అవసరం లేదు. వంట లేదంటే సరుకులు అవసరమా? అవసరం లేదు. సరుకులు అవసరం లేదంటే మనకి ఆదాయం అవసరమా? ఆదాయం అవసరం లేదు. దగదగా వస్తాయంట. అయ్యే తుంచుకుని చెవులు ముక్కులు చేయించుకుంటా కూడదు మళ్ళా కదా. ఉండి నడుస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి మనకంతే కదా. అప్పుడు ఇవన్నీ ఉండవు. ఇక్కడ చచ్చిపోతాం కాబట్టి భూమిలో కలిసిపోతాయి, ఏముండవు. తెలుసుద్ది అంతే, అక్కడ తెలుస్తుంది అంతే. కానీ ఏ దోషము పాపము చెడు చూపు ఏది ఉండదు అనమాట అక్కడ. ఎందుకంటే శరీరం ఉండదు.
ఇవన్నీ ఈ లోకంలో ఈ గొడవలు, సమస్యలు, అసూయలు, వీళ్ళ మీద వాళ్ళకి, వాళ్ళ మీద వీళ్ళకి, ఇట్లా ఇది అది, ఒకరంటే ఒకరు వాత్సల్యతనాలు ఎందుకు చెప్పండి? ఈ శరీరం ఉండటం వల్లే. ఆకలి ఎందుకు వస్తుంది? శరీరం వల్లే. దాహం ఎందుకు వస్తుంది? శరీరం వల్లే. ఏదో ఒక కోరిక ఎందుకు పుడుతుంది? శరీరం వల్లే. ఒకరి మీద ఈర్ష్య ఎందుకు పుడుతుంది? శరీరం వల్లే. ఈ శరీరం ఉన్నది కాబట్టి అక్కడ అసలు ఏ పాపమే తెలియదు అనమాట. అంతా ఒక కుటుంబంలో ఒక చక్కగా అన్నదమ్ములు బిడ్డలు అక్క చెల్లెల్లాగా, ఈ భూలోకంలో ఉన్న అన్నదమ్ములకి అక్క చెల్లెలకి పోల్చకూడదులే, కానీ అక్కడ అంత ప్రేమాప్యాయతలు కలిగి ఒకే తండ్రి మనకి ఎవరు? దేవుడు. అందరం కలిసి ఒకే తండ్రి, ఒకే దీపం యేసు ప్రభు. దీపాలు ఉండవు అక్కడ, సూర్యుడు చంద్రుడు ఎవరు ఉండరు, ఒకే దీపం. అందరం నిత్యము ఆనందం, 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 ఆనందం. ఏ పనులు ఉండవు, ముసలమ్మ ముచ్చట్లు ఉండవు, నిత్యం ఆనందం, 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 ఆనందమే. అట్లాంటి గొప్ప ఆనందమైన లోకముకి నిలబెట్టంట ఏమంటాడు? మీకోసం సిద్ధపరిచాను, మీరు నా కోసం త్యాగం చేసి నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొందారు, మీరు డౌట్ పడలేదు నా మీద, రండి. ఇక సంతోషపడిన సావు లేదు. ఇంకా ఏదో ఇక్కడ 100 సంవత్సరాలు బతికి మళ్ళీ సస్తామంటాక లేదు. ఇంకా ఎల్లకాలం ఆనందమే, బోరు కొడతా అంటే అస్సలు లేదు. దూతలతో పాటలతో నిత్యము సంతోషం, సంతోషం, సంతోషమే. అట్లాంటి సంతోషంలో మనము ఉండటానికి ఈ లోకంలో ఈ బాధలు పడతాం. మేకలతో అంటాడంట, అంటే చెప్పినా కూడా వినిపించుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బతుకుతారు కదా ఈ లోకంలో, అవన్నీ చూడొచ్చామా, ఇదే నిజమైన లోకమని అంటాడంట. ఇదిగో మీ సాతాను కోసం నేను సిద్ధపరిచాను నరకం, ఆ సాతాను వైపు మీరు వెళ్ళారు కాబట్టి ఆ సాతానుడు ఏ అగ్నిలో కాలిపోతున్నాడో అక్కడికి వెళ్ళి మీరు కూడా కాలండి, ఎందుకంటే వాడిని ఆశ్రయించారు కదా, కాబట్టి అక్కడికి వెళ్ళి కాలండి. మళ్ళీ అంటాడంట, కుడివైపు గొర్రెలను చూసి, నా బిడ్డలారా, నేను ఆకలి కొన్నాను, మీరు అన్నం పెట్టారు నాకు. నేను దాహం కొన్నాను, నాకు దాహం ఇచ్చారు. నేను వస్త్రం లేనివాడిగా వచ్చాను, నాకు బట్టలు ఇచ్చారు. నేను హాస్పిటల్లో ఉన్నాను, నన్ను పలకరించడానికి వచ్చిన అవసరాలు తీర్చారు. ఇవన్నీ నాకు చేశారు. నీడ లేకుండా ఉన్నాను, ఇదిగో నా ఇల్లే నీ ఇల్లు అని ఇచ్చారు నాకు. ఎవరనేది ఈ మాటలు? ప్రభు అంటాడంట. వీళ్ళందరూ అంటారంట. ఇప్పుడు ప్రభు వచ్చి అన్నాడు అనుకోండి, ఏమంటారు మీరు? సపోజ్ అదే మీరు ఎప్పుడు వచ్చారు ప్రభు? ఇప్పుడు మీ ఇళ్ళకి వచ్చో లేదా ఆ పల్లికి వచ్చో, ఇట్లా నేను చెప్పిన మాటలన్నీ, మీరు నాకు అన్నం పెట్టారు, మీరు నాకు బట్టలు ఇచ్చారు, నాకు నీడనిచ్చారు, నాకు అన్నీ కూడా చేశారు అంటే మనం ఏమంటాం? ఖచ్చితంగా మనం డైరెక్ట్ చేయలేదు కదా, ఏమంటాం? ప్రభువా నువ్వు మా ఇంటికి ఎప్పుడు వచ్చావు? నేను నీకు అప్పుడు అన్నం పెట్టాను, నీకెప్పుడు నీళ్ళు ఇచ్చాను, నీకెప్పుడు బట్టలు ఇచ్చాను, నీకెప్పుడు నీడ ఇచ్చాను, నువ్వు హాస్పిటల్లో ఉండి నేను పలకరించి వచ్చి నేను నీకు అవసరం తీర్చానా? నేను ఎప్పుడు చేయలేదు కదా ప్రభువా అంటే, ఒక పేదవాడు లేదా నా రూపంలో ఉన్నవాడు లేదా నా తోటివాడు లేదా నీ తోటి విశ్వాసి లేదా నా దైవ సేవకుడికి నువ్వు చేసావు కదా, ఇవన్నీ నువ్వు చేసావు కదా, నాకు చేసినట్టే. దేవుడి స్తోత్రం.
అందుకే నాకు చేసావు, నేను డైరెక్ట్గా రాలా, ఆ రూపంలో వచ్చా, ఒక దైవ సేవకుడి రూపంలో నేనే వచ్చా, లేదా ఒక పేదవాని రూపంలో నేనే వచ్చా, లేదా తోటి విశ్వాస రూపంలో నేనే వచ్చా, నాకు చేసావు. నువ్వెవరో తెలియదు పొమ్మనలేదు, చేసావు కాబట్టి నాకు చేసినట్టే, అంటే దేవుడికి చేసినట్టే. మళ్ళీ పక్క మేకలతో అంటాడంట, నేను మీ ఇంటికి వచ్చాను, కనీసం అన్నం పెట్టలేదు, ఆకలికి వస్తే అన్నం పెట్టలేదు, దాహం కొంటే నీళ్ళు కూడా పోయావు, నీడ లేక నేను బయట కూర్చుంటే ఇదిగో రా ఇక్కడ మీది పడుకొని వచ్చి అనకపోయావు, నేను చెరలో ఉంటే నన్ను విడిపించకపోయావు, హాస్పిటల్లో ఉంటే కనీసం పలకరించి ఒక ఫ్రూట్ తేలేకపోయావు, ఇవన్నీ ఏమీ కూడా చేయలేకపోయావు, కనీసం దిగంబరునాయి అంటాడు దాంట్లో. ఆ దిగంబరు అంటే బట్టలు లేని వాడు ఉంటే నాకు బట్టలు ఇవ్వకపోయావు, నీ స్వార్థం నువ్వే చూసుకున్నావు అంటే అప్పుడు అంటారంట ఆ మేకలు, ప్రభువా మీరు ఎప్పుడు వచ్చారు మా ఇంటికి, వస్తే ఇచ్చేవాళ్ళమే అంటే, నన్ను పోలిన వారు నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు తోసేయలేదా? ఒక పేదవాడిగా నీ ఇంటికి అన్నం ఆకలితో వచ్చినాడు లేదు ప్రభు పదలకు అనలేదా? నీ ముందున్న నీ దైవ సేవకుడిని ఎంత మాత్రం గౌరవించావు, ఎంత మాత్రం అవసరం తీర్చావు, ఎంత మాత్రం ఈ కార్యాలన్నీ చేసావు, కాబట్టి నీ ముందున్న వారికి నువ్వు చేయలేదు కాబట్టి నాకు కూడా చేయనట్టే కాబట్టి, నీ చెప్పినా నువ్వు మారలేదు కాబట్టి ఇదిగో నిత్య నరకానికి నువ్వు వెళ్ళు. ఒకటి ఆ మార్గం, ఒకటి ఈ మార్గం. అందుకే ప్రభు దాన్ని పోల్చి చెబుతున్నాడు, నా యందు నిలిచి ఉన్నవారు అది పొందుకుంటారు, చెప్పినా నిలిచి లేని వారు ఇదే పొందుకుంటారు. ఏదైనా అంతే కదా, మంచి దానికి వ్యతిరేకం ఏంటి? చెడు. న్యాయం అన్యాయం, దేవుడు దెయ్యం, సరే సాతాను కదా. అట్లా ప్రతిదీ కూడా వెలుగు చీకటి అని రెండు రెండు. అలాగే పరలోకం నరకం, ఏది కావాలో నిర్ణయించుకునే బాధ్యత మందే. పరలోకం అందరూ కోరుకుంటారు, కానీ పరలోకానికి వెళ్ళడానికి ఏం చేయాలో చేయాలి. ఇప్పుడు అమెరికాకి వెళ్ళాలని ఆశ ఉంటుందా లేదా? ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం, యేసు ప్రభు పుట్టిన దేశం వెళ్ళాలని ఆశ ఉంటుందా లేదా? ఎవరికైనా ఆశ ఉందంటే ఏం చేయాలా? డబ్బులు ఖర్చు పెట్టాలా, పాస్పోర్టు తెచ్చుకోవాలా, చేయాలా. అందుకే ఒక భక్తుడు అంటాడు, పాస్పోర్ట్ లేకపోతే నువ్వు పక్క దేశానికి వెళ్ళలేవే, గవర్నమెంట్ పాస్పోర్ట్ లేకపోతే నేను పక్క దేశానికి కూడా వెళ్ళలేవరు. మరి నువ్వు ఇది అన్నీ లేకుండా, ఈ పరిశుద్ధత లేకోకుండా, ఇవన్నీ చేయకుండా నువ్వు పరలోకం ఎట్ట వెళ్ళిపోతావు అనుకుంటున్నా అంత తేలిగ్గా? వెళ్ళలేవు. కాబట్టి మనం అక్కడ వెళ్ళాలనుకుంటే ఇది చేయాలి. ఒకవేళ నరకానికి వెళ్ళాలనుకుంటే ఏమైనా కోరుకుంటుందా? ఎవరు అనుకోరు సామాన్యంగా. ఒకవేళ నరకానికి వెళ్ళాలి అనుకోండి, ఏం చేయాలా?
కోరిక లేకుండా వెళ్ళిపోతాం. కోరిక లేకుండా వెళ్ళిపోతాం.
అసలు ఏం చేయవసరం, ఆల్రెడీ నరకానికి వెళ్ళే స్థితిలోనే ఉన్నారు అందరూ. నరకానికి వెళ్ళిపోతున్నారనే తప్పించడానికి ఇవన్నీ ఈ బాధలు. నరకానికి వెళ్ళాలనుకుంటే ఏం చేయాల్సిన అవసరత ఏమాత్రం కూడా లేనే. అర్థమవుతుంది కదా మీకు? పరలోకం అంత గొప్పగా ఉంటుందండి. ఈరోజు ఇంత పిచ్చోళ్ళు అయ్యి కాదు అందరూ అట్లా తిప్పలు పడి కష్టాలు పడి అవసరం నా ప్రాణం పోనీలే అని ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి తెలుసా. అయినా సరే ఏమోలే పోనపోతే ఈ భూమి మీదే నా ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోద్దిగా.
బా ఆయన చంపేశారు, ఎంత అన్యాయం జరిగిపోయింది, అది ఇది, బా దేవుడు అనేవాడు ఉంటే కాపాడకూడదు అంటాం మనం సహజంగా. కానీ వాస్తవానికి ఏంటంటే పోతే శరీరం పోయిందంతే, ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? దేవుడి దగ్గర హ్యాపీగా. అందుకే పౌలు గారు అంటాడు, సావైతే నాకు ఎంత లాభమో, బతికుంటే క్రీస్తు కోసం బతకాలే, కానీ ఒకవేళ చనిపోయాను అనుకోండి నాకు లాభమా కాదా? ఈ కష్టాల నుంచి, బాధల నుంచి, ఇబ్బందుల నుంచి, అసూల నుంచి, పగల నుంచి, కీడుల నుంచి, కోరికల నుంచి, ఇంకా ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యతిరేకత నుంచి నేను దూరంగా వెళ్ళిపోయినట్టే కదా, హ్యాపీయే కదా. ఒకవేళ బ్రతికే ఉన్నాను అనుకో, ఏమో నా ద్వారా ఇంకా 10 మంది అట్లా దేవుళ్ళలోకి నడిపించవచ్చు. రెండు లాభమే. ఎల్ఐసి వేసారు ఎవరన్నా? ఎల్ఐసి రెండు లాభమే తెలుసా మీకు? వేసుకోండి, ఎల్ఐసి మంచిదే, నేను కూడా చెబుతున్నాను. ఎల్ఐసి అనేది లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడైనా వేసుకోండి, సంవత్సరానికి 6 నెలలకు 3 నెలలకు కట్టుకోవచ్చు మీరు. ఎందుకంటే ఎల్ఐసి అనేది బ్రతికుండా నువ్వు ఎన్ని సంవత్సరాలు వేసావో, 15 సంవత్సరాలు 15 సంవత్సరాలకు వేసావనుకో, అప్పుడు వచ్చేస్తాయి డబ్బులన్నీ. ఒకవేళ మధ్యలో చచ్చిపోయినా నీ డబ్బులు నీకు వచ్చేస్తాయి. రెండు లాభమే. ఇది భూలోకంలో అయితే అక్కడ రెండు లాభమే, శాశ్వతమైన లాభం. అందుకే పౌలు గారు గొప్ప ఎల్ఐసి చేశాడు. ఏమనంటే నేను బ్రతికుంటే క్రీస్తు కోసమే, చచ్చిపోతే నాకు అది కూడా లాభమే, ఎందుకంటే హ్యాపీ దేవుడి దగ్గరికి పోతా, ఈ సమస్యలన్నీ ఉండవు నాకు. అందుకే ప్రభు చెబుతూ కదా, ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ఎండిపోయిన తర్వాత దాన్ని పచ్చిగా ఎవరు చేయలేము. చేయగలమంటారా? ఎండిపోయిన దాన్ని పచ్చిదాన్ని ఎండిగా చేసేయగలరు. పచ్చిదాన్ని ఎండిగా చేయగలమా? పని నరికైతే అది ఎండిపోతుంది 2 రోజులకి. దాన్ని మళ్ళా పచ్చగా చేయగలమా? చేయలేము. ఏదానంటే మంచిని చేయాలంటే చాలా కష్టం, చెడు చేయడం ఎంతో సేపు పట్టదు. ఎన్ని ఏళ్లగా నిలబెట్టుకున్న గౌరవ గొప్పతనాలు, కీర్తులు కూడా ఒక రోజులో నాశనం చేసేయచ్చు. నాశనం చేసిన దాన్ని నిలబెట్టాలంటే నాశనం చేయడానికి జనాలు ఎక్కువ ఉంటారు, కానీ నిలబెట్టేవాడు తక్కువ, చాలా తక్కువ ఉంటారు. ఇక్కడ మనం గమనిద్దాము కదా, అట్టి వాటిని కాల్చి పారేని దూతలు ఏం చేస్తారంటే వాటిని ఏరేసి అట్లాంటి వాళ్ళని ఆ నరకంలో పడేస్తారని దాని యొక్క అర్థం. నేనంతా ఇంత అంటా కూడదు అక్కడ. నేను నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే వాడిని కూడా తీసుకుని వేసేస్తామంటారు. వాడిని కూడా తీసుకురా వేసేస్తాం అంటే ఏంటి, పెద్ద పెద్దలు భయపడ్డారంటే వాడిని కూడా తీసుకురా వేసేస్తాం అవసరమైతే అంటారు. అక్కడ ఏమి రికమెండేషన్లు పనిచేయవు. నా యందు మీరును, 7వ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీ యందు నా మాటలు మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
దేవుడి స్తోత్రం కలుగును గాక. ఏంటంటే ఇప్పుడు మనకు అనుగ్రహింపబడాలి, మనకి ఏది ఇష్టమో అది ఇస్తానన్నాడు. ఎప్పుడు ఇస్తానన్నాడు చెప్పండి? అడిగితే ఇచ్చేస్తారా? ఇక్కడ ముందేం చెప్పాడు?
నా యందు మీరును.
నా యందు మొదలు మీరు నిలబడాలా.
నిలబడమంటే ఊరిని ఒక ఆదివారం వచ్చాడు నిలబడి ఆరాధన చేస్తే అయిపోయిందా కదా?
కాదు.
ఎన్ని చెప్పాడు కదా దేవుడు కదా, ఎన్ని రకాలుగా నా కోసం ఇలా చేయండి, నా కోసం ఇలా చేయండి, నా కోసం ఇలా చేయండి, నా పని కోసం ఇట్లా నిలబడండి, నా పని కోసం సాయం చేయండి, లేదా నా పని కోసం ఈ విధంగా మీరు సువార్త చేయండి, అహర్నిశలు చేయండి, నన్ను ప్రకటించండి, నా వాక్యం చదవండి, ప్రార్థన చేయండి, మానక రండి, ఎన్నెన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసినప్పుడు అప్పుడు ఏం చేయాలంట? నీకు ఏది ఇష్టమో అది అడుగు, నీకు ఇస్తాను. ఏది ఇష్టమో అది అడిగంటే ఇచ్చేస్తాడా? అడిగిందంత ఒక కేజీ బంగారం కావాలంటారా?
అంత ఇచ్చేస్తే మనం చచ్చిపోతాం సార్, మళ్ళీ మంచి మాట ఇస్తామా?
ఒక కేజీ బంగారం కావాలా? ఇచ్చేస్తాడా
బంగారు అంత బంగారు అయితే భూవాట్లు తినే సార్, అంత ఇచ్చినా.
కదా? అంటే అటు అడిగినంత మాత్రాన ఎవడో ఇష్టమైంది అంటే ఎప్పుడు కూడా నువ్వు ఆయన యందు నిలిచి ఉన్నావు అనుకోండి. ముందు చదివాం కదా, మళ్ళీ ఒకసారి చదవనమ్మా.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల
నా యందు మీరును మీ యందు నా మాటలను. మనం ఆయన యందు నిలిచి మనలో ఎవరి మాటలు ఉండాలా?
ఆయన మాటలు
దేవుడి మాటలు ఉన్న ఎడల ఏది ఇష్టమో అడగండి.
మీకు ఏది ఇష్టమో అడగండి.
ఇప్పుడు దేవుళ్ళో మనం నిలిచి దేవుడు మనం అంటుకట్టబడి ఉన్నాం అనుకోండి, ఆ కొమ్మ చెట్టులాగా. తర్వాత మన హృదయం నిండా దేవుడు మాటలే ఉన్నాయనుకోండి, నువ్వు అప్పుడు ఏది పడితే అది అడుగుతావా? ఏది పడితే అడుగుతారమ్మా? అప్పుడేం అడుగుతాం? మంచిగా అడుగుతాం. నాయనా ఈ మందిరం చాలా గొప్ప కావాలనే విషయాన్ని అడుగుతాం, లేదా ఈ సంఘం ఇంకా నైనా కట్టడానికి జనం రావాలని అడుగుతాం, లేదా మన ఇరుగు పొరుగు రక్షింపబడాలని అడుగుతాం, లేకపోతే దీనికి అవసరాలు తీర్చాలని అడుగుతాం, లేకపోతే ఏదైనా కానీ ఒక మంచిది అడుగుతాం. లేదా నా బిడ్డలు కొంచెం నీలో ఎదగాల, నా బిడ్డలు నీలో ఫలించాలా, నా బిడ్డల ద్వారా 100 మందికి ఉపయోగపడాలా, నా యొక్క ఆదాయం వ్యర్థం కాకోకుండా అది మంచిగా ఉపయోగించాలా, ఇట్లా ఎన్నెన్నో ఎన్ని ఆదాయాలు అర్థం అవ్వట్లేదు చెప్పండి కదా. ఎన్ని ఆదాయాలు, ఎన్ని ఆదాయాలు, వేలు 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 ఎంతోమంది హాస్పిటల్ గాను, మాంత్రికులు గాను, కోర్టులు గాను, లేకపోతే అనవసరమైన విషయాలు గాను, ఏట్లకు ఏట్లకు ఎన్ని పాడు చేస్తూ ఉన్నారు. దేవుడి చిత్తం కొంచెమన్నా జరుగుతుంది అక్కడ? జరగట్లేదు. కానీ మనం అనుకుంటాం, మేము మా ఎక్కడ ఓపిక అనుకుంటాం, కానీ సొంత విషయాలకు వచ్చినప్పటికి నేను అది ఇక్కడ సమస్య కాదు, ప్రపంచం అంతా ఇదే జరుగుతుంది. ఇప్పుడు ఒక ఆయన సర్వే చేశాడు, పండితులు చేసి అసలు సంఘాలకై సహాయం చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 100లో 20 మంది అంట. మనం ఎప్పుడూ మంచి అడుగుతామంటే ఆయన ఎందుకు నిలిచి ఉంటాం కాబట్టి ఏది కూడా వేస్ట్ అడగం. అప్పుడు ఒక మనిషి మీద పగ ఉంది, ఒక మనిషి కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, ఒక మనిషి బాధ పెడుతున్నారు, నాయనా నాకు ఇష్టమైంది నువ్వు ఇస్తానన్నావు, నేను నీ బిడ్డగా ఉన్నా కాబట్టి తెల్లారి వాటిగా చచ్చిపోవాలి అని అడిగామనుకోండి, ఇస్తాడా? ఒకవేళ ఆయన యందు నిలిచి మనం ఆయన మాటలు మనలో ఉంటే ఆ మాట అడుగుతామా?
అడగ.
అది ఎందుకు ప్రభు అన్నాడంటే, ప్రభు అన్నాడంటే దాని వెనకాల ముందు ఏదో పెడతాడు, దాన్ని ఏది పడితే అడుగుతారు వీళ్ళని కదమ్మా. అప్పుడు అసలు ఈ మాటలు హృదయంలో ఉన్నప్పుడు మనం అడగలే. అసలు ఆ మాట అడగాలంటే కూడా ఒక రకమైన బాధ వేస్తుంది మనకి. ఏంటి మనమేంటి, దేవుడి బిడ్డలు ఏంటి, వాళ్ళ సావు వీళ్ళ సావు అని కోరుకుంటాం ఏంటి అనిపిస్తుంది. ఒకవేళ అనేసిన కోపంతో మళ్ళీ తర్వాత అయినా ప్రార్థన చేసుకుంటాం, తప్పు అయిపోయిందయ్యా, ఏదో తొందరపాటిన ఇలా ఆ బాధ అనేది వేధిస్తూ ఉంటుంది అప్పుడు.
మనస్సాక్షి అంటారు దాన్ని. అంటే ఆయన యందు మనం ఉన్నప్పుడు, ఆయన వాక్యం మనలో ఉన్నప్పుడు మనస్సాక్షి మనకి అభివృద్ధి అవుద్ది, లోపల యాతన అవుద్ది. ఒకవేళ పొరపాటు ఏదైనా మాట్లాడినా, ఒక సేవకుడి మీద మాట్లాడినా, ఒక సంఘం మీద మాట్లాడినా, లేదా తోటి వాళ్ళ మీద మాట్లాడినా వెంటనే మనసు గద్దించేస్తుంది. ఓ చేస్తున్న తప్పు, మనం అసలు అనకూడదు, ఇట్లాంటి వాక్యాలు విన్నాం కదా. ఒకవేళ అన్న వెంటనే గద్దించలేదంటే నీ దగ్గరికి దేవుడు వెళ్ళిపోయాడు, దేవుడు పని నీ దగ్గర జరగట్లేదు, ఈ వాక్యం నీలో పాటించట్లేదని అర్థం చేసుకోవచ్చు. మనం మన మనసుకి అర్థమైపోద్ది. వెంటనే గద్దిస్తుందంటే వాళ్ళు నేను చేసింది కూడా తప్పే కదా, నేను అట్లా అనకూడదు కదా, నేను అనటం వల్ల ఇలా జరిగింది కదా, ఏ నా కోపం తీర్చుకుంటా ఏదో అనేసాను కానీ అట్లా అనొచ్చా నేను అనేది మనసు గద్దిస్తుందంటే నీలో దేవుడు పనిచేస్తున్నాడని అర్థం. అంటే సరి చేసుకునే అవకాశము ఉంటుంది. తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందరూ ఎవరో ఒకరు ఏదో ఒకటి మాట ద్వారానో, కంటి ద్వారానో, హృదయంలో ప్రవర్తన ద్వారా ఖచ్చితంగా ఎవరో ఒకరు చేస్తారు. అందరూ మనం నేను పరిశుద్ధుడిని, పరిశుద్ధురాలని, పక్క వాళ్ళే చెడ్డ వాళ్ళు అనుకోనే కూడదు. అది గుర్తెట్టుకోండి దేవుడి బిడ్డలు. దేవుడి బిడ్డలకి ఇచ్చిన మాట ఏంటంటే, ప్రభు నాలో పాపం లేదు అనుకుంటేనే అది పాపం అంట. అసలు ఎవరన్నా అనుకుంటే నాలో పాపం లేదు, పక్క వాళ్ళు తప్పుడు వాళ్ళు అనుకుంటే అదే పాపం అంటే అప్పుడు స్టార్ట్ అయిపోయింది పాపం నీలో. మళ్ళీ ఏమోలే, ఎవరి జీవితం ఏంటోలే, ఎవరి పరిస్థితులు ఏంటోలే, దేవుడు ఉన్నవాడు అన్నీ చూసుకునేవాడు, దేవుడు క్షమించేవాడు ఉన్నాడు, ఆయన క్షమించినప్పుడు నాకేం అవసరం, అది ఇది కాదంటాయి అని అనుకుంటే అది దేవుడు ఏం చేస్తాడంటే ఆ న్యాయం అక్కడ జరిగిస్తాడు. అందుకే ఒకసారి అంటాడు కదా, వాళ్ళ సొంత తీర్పులు తీరుస్తుంటే వాళ్ళు అంటాడంట, ఇంక మీరే తీర్పులు తీసుకుంటున్నప్పుడు నేనెందుకు, ఇంకా మీరు మీరే తీర్పులు తీర్చుకుని మీరు మీరే శిక్షలు వేసుకుంటున్నప్పుడు ఇంకా నేనెందుకు అంటాడంట కదా. అందుకే దేవుడికి విడిచిపెడతారన్నమాట. ఏమని లాస్ట్కి ఏమంటారు, దేవుడే చూసుకుంటాడులే అనేది విడిచిపెట్టేయాలి. కానీ దేవుడి బిడ్డలు మనం ఎప్పుడు కూడా ఒక నాశనానికి కారణం అనేది కాకుండా ఉండాలి. మీరు ఫలించడం ద్వారా ఎవరు మహిమపడతారు? తండ్రి దేవుడు మహిమపడతాడు. ఆ పిల్లోడు మునుపటికి ఇప్పటికి అభివృద్ధి అయ్యాడు, ఫలించాడు. తన ఉద్యోగంలో కానివ్వండి, తన కుటుంబ పరిస్థితుల్లో కానివ్వండి, పిల్లల విషయంలో కానివ్వండి, లేదా ఇంకా అన్ని రకాలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంచెలంచెలుగా ఆ బిడ్డ అభివృద్ధి అయ్యాడు. ఇప్పుడు ఆ పిల్లవాడిని చూసినప్పుడు దేవుణ్ణి దూషించాలనిపిస్తుందా, దేవుని స్తోత్రం చెప్పాలనిపిస్తుందా? అవునా కదా? ఏదైనా కదే, ఒక్కడనే కాదు, మీరైనా సరే అంచెలంచెలుగా ఈ దేవుని బట్టి కొంచెం మీరు ఇదయ్యారని మీరు సాక్ష్యం చెప్పారనుకోండి, చప్పట్లు కొడతామా ఉమ్ములుతామా? చప్పట్లే కొడతాం, చప్పట్లు కొడతాం. అని అక్కడ ఏం జరుగుతుంది? దేవుడు మేలు చేశాడని మహిమపరుస్తున్నాం. అంటే మన అభివృద్ధి, ఒక మంచి వస్తువే కొనుక్కున్నాం, ఇంకేదన్నా జరిగింది, బా వాళ్ళు మొత్తానికి దేవుని నమ్మి చెడిపోలేదా, లక్షల మీద మంచి మంచి చేసుకుంటున్నారు, అది ఇది అన్నప్పుడు దేవుడు గొప్పవాడే అనిపిస్తుంది. కానీ సామాన్యంగా అంటే మనం ఫలించాలి. అంటే నేను ఇప్పుడు వరకు శరీరంతో చెప్పా, అంటే ఏదైనా కొనుక్కుంటామో, లేకపోతే నా ఉద్యోగమో, లేకపోతే ఇంకేదన్నా అభివృద్ధో, కుటుంబమో, పిల్లలు అవి చెప్పా. అయితే అసలు ఫలించడం అంటే ఏంటంటే మనం దేవుళ్ళో ఫలించాలి.
ఒక గొప్ప ప్రార్థన చేసే ప్రార్థన, అంతకుముందు నోరే తిరగదు ఏమా, గొప్ప ప్రార్థన పరురాలు అయ్యారు. ఇప్పుడు మిమ్మల్ని చూసి దేవుడు మహిమపడతారా, దూషిస్తారా? బా, ఆ అమ్మకు నోరు ఎంత అంటా ఉండేటప్పుడు ఎంత నోరు తిరుగుతుంది, ఎంత ప్రార్థన చేస్తుంది అసలు, ఎంత 10 నిమిషాలు చేయమంటే అమ్మ అమ్మ అని అటు ఇటు కూర్చునేది, గంట అయినా సరే ప్రార్థనలో గడుపుతుంది. అంటే అభివృద్ధి అయిందా జీవితంలో లేదా? అయింది. ఒకప్పుడు ఎవరి దగ్గర ఎట్లా మాట్లాడాలో తెలియదు. ఇప్పుడు ఎంత నీట్గా ఏ మనుషుల దగ్గర ఎట్లా మాట్లాడాలి, పెద్దోళ్ళ దగ్గర ఎట్లా మాట్లాడాలి, చిన్నోళ్ళ దగ్గర ఎట్లా మాట్లాడాలి, సంఘంలో ఎలా ఉండాలి, తోటి మనుషుల దగ్గర ఎలా ఉండాలి, బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి అని అన్నీ కూడా నీ జ్ఞానానికి అర్థమైపోయాయి అనుకో, నువ్వు ఫలించినట్టే కదా. ఫలించినప్పుడు నిన్ను బట్టి దేవుడు మహిమపరుస్తాడా లేదా దూషించబడతాడా? ఖచ్చితంగా. ఒకప్పుడు పాట పాడడం తెలుసా? తెలియదు. ఈరోజు చక్కగా పాటలు పాడుతున్నారు, చక్కగా ప్రార్థన చేస్తున్నారు, నిలబడి వాక్యం చెప్పగలుగుతారు, ఏదైనా సమాధానం చెప్పగలుగుతారు, ఒక ఆలోచన చెప్పగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు. ఇవన్నిటిని బట్టి దేవుడు ఏం చేస్తాడు? మహిమపరచబడతాడు. దేవుడు గొప్ప అనబడతాడు. ఫలించాలంటే ముందు చెప్పిన అన్నీ కూడా చేయాలి. ఆయన యందు నిలిచి ఉండాలి. వేరుగా మనం ఏమీ సాధించలేము, చేయలేము. ఆయన మాటలు మన హృదయంలో ఉండాలి. అప్పుడు మనం ఏది ఇష్టమో అది అడుగునప్పుడు ఆయన చేస్తాడు, మహిమపరచబడతాం మనం. దేవుని స్తోత్రం కలుగును గాక.